రాకుమారి, రాకుమారి. అయితే మనము బయలుదేద్దాం పద.
ప్రభు, ప్రభు,
పర్వతాలు, ప్రభు, ఆ మధ్యలో ఉన్న పట్టులంగా అమ్మాయి వదలకు.
ప్రభు, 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 దాని పెళ్లి నిశ్చయమైంది. దాని బతుకు బండలు చేయకండి.
పెళ్లిళ్ళు చేయడానికి డబ్బుంటుంది కానీ పన్నులు చెల్లించడానికి డబ్బుండదే.
కావాలంటే మా ప్రాణాలు తీయండి ప్రభు, కానీ మా పరువు మాత్రం తీయకండి.
సుంకం చెల్లించి సుముహూర్తం నిశ్చయించు.
ఏమిటి అన్యాయం? అధికారం చలాయించడానికి కూడా అంతు పంతు లేదా? పన్నుల పేరు చెప్పి కన్నెపిల్లల్ని అపహరించుకుపోతారా? మీరు రాజులా రాక్షసులా? ప్రభువులు పన్నులు వసూలు చేయమన్నారా, పడుతుల జీవితాలు పాడు చేయమన్నారా? పేదవాళ్ల పరువు మీ పశువాంఛకు బలి చేస్తారా?
ఏం కూశావు?
పాపిష్టవాడు పన్నుల వంకన రావడం, కన్నెపిల్లల్ని పట్టుకుపోవడం. వాడికి చావెప్పుడు వస్తుందో గాని.
వాడు చచ్చేలోపు మనం చచ్చేటట్టుకున్నాం. అదేమిటంటే చంపి మరిపోతున్నాడు. ఇక మనం ఈ రాజ్యంలో బతకలేం.
ఇదొక రాజ్యం, వాడొక రాజు.
అసలు ఈ ఘోరాలు ఆ మహారాజుకు తెలుసా అని
తెలిస్తే మాత్రం ఏం చేస్తాడయ్యా? వాడు ఈ బావమర్ది చేతిలో కీలుబొమ్మ.
ఆయన కీలుబొమ్మైతే నీకే? మీలో మొగోడే లేడా? మీరంతా ఎదురు తిరిగితే ఒక్కడు ఏం చేసేవాడు? ఒక్కసారి గడ్డి పడితే
గడ్డిని కాల్చినట్టు కాల్చి పారేస్తాడు.
అదే పొరపాటు. గడ్డి పూసలతో ఏనుగునే కట్టేయొచ్చు. మీరంతా ఏకమవుతే ఆ గజేంద్రవర్మ ఒక లెక్క.
ఆయన ఉండగా ఏమైంది మగతనం అంతా? మనిషి చాటైతే అందరూ మాట్లాడేవాళ్ళే.
శివంగి, అదిగో చూడు, మన శివయ్య కూతురు గౌరిలాగా లేదు.
అన్నా, సాక్షాత్తు గౌరే. ఆ మగధీరుడు మహారాజు గారి బావమరిది గజేంద్రుడు.
వాడి దుండగాలు మన ఊరి దాకా వచ్చినాయి అన్నమాట. వీడికి తగిన గుణపాఠం చెప్పాల్సిందే.
ఎవరు నువ్వు?
నీలాంటి అక్రమల పాలిటి పిడుగును. నా పేరు రాము.
ఎంత సాహసం! నీకు బుద్ధి చెప్పిస్తాను.
బుద్ధి చెప్పవలసింది నీలాంటి బుద్ధిహీనులకు.
ఏం కూర్చో?
చెల్లి, నిన్ను అవమానపరిచిన ఈ దుండగుల చేతిని నువ్వు కూర్చున్న బండి లాగిస్తాను. పదమ్మా.
రండ్రా కులాలు
పరమ కిరాతకుడా, పిల్లను తీసుకువెళ్ళింది తలక, పిల్ల తండ్రిని కూడా పొట్టలు పెట్టుకున్నావా? నీ శవంతో పాటు వీళ్ళని కూడా తగలబెట్టండి.
మమ్మల్ని బ్రతుకుండానే తగలబెడతావా రావుడు?
బాధలు పడుతున్న వాళ్ళ సంగతి తెలియటానికి, మిమ్మల్ని చూచి మీలాంటి దుర్మార్గులందరికీ బుద్ధి రావటానికి.
అది కాదు రావుడు, నువ్వు మామూలు రావుడు కాదు, మా పాలిట దేవుడు. మమ్మల్ని ప్రాణాలతో విడిచిపెట్టావా? ఈ జన్మలో మళ్ళీ ఇటువంటి పని చేయమని నీ పాదాలు సాక్షిగా చెబుతున్నావు రావుడు. అందితే చుట్టూ లేకపోతే పాడు దొంగ నక్క.
జరిగిన తొందరపాటుకు మేము విచారిస్తున్నాం. దయచేసి మాకు ప్రాణభిక్ష పెట్టండి. ప్రాణభిక్ష? ఏ, నీ ప్రాణం అంటే అంత తీపా? మా పల్లెటూరి వాళ్లకు ప్రాణాలు ఇవ్వటమే కానీ పుచ్చుకోవటం తెలియదు. గుర్తుంచుకో, ఇటువంటి ఘాతుకానికి తలపడ్డావా ఈ రాముడిని గుండెల్లో నిద్రపోతాడు. జాగ్రత్త. వెళ్ళు.
రాముడికి రాముడికి రాముడికి.
ఇది వీర విజయమే కాదు, ఈ ఊరికే విజయం. ఈ ఊర్లో ఒక మొగాడున్నాడనిపించావు.
మరీ నేను ఒక్కనే అయిపోయాను, తోడు నువ్వుంటావా?
కోరితే కాదంటానా?
నువ్వు రారా, మా ఇద్దరి మధ్య నువ్వేమిటి అడ్డు? లే,
అడ్డు రావటం మాకు అలవాట్లేదు.
మాకు మాకు అంటున్నావు, నువ్వేమన్నా మహారాజువా?
ఏ కాకూడదా?
నువ్వు ఊరుకోవా, తలపై తీసి నెత్తి మీద ఒకటేస్తాను.
నీ సాహసానికి సంతోషించాం, మా అభిమానానికి ఆనవాలు. ఘనంగా సత్కరించలేనందుకు క్షమించండి.
చాలా సంతోషం.
నాకు కూడా ఏదో నీవు ఏరో బాలేవాళ్ళు ఏమిటో.